జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇప్పుడు ఈ యొక్క మండపానికి వచ్చినటువంటి భక్తులు ఇలాగ ఫ్రంట్ నుంచి వచ్చి ఇలా మెట్లెక్కి స్వామివారి దగ్గరికి వెళ్ళడానికి ఇక్కడ ఈ విధంగా ఈ మెట్లకు సంబంధించినటువంటి కొమ్ము తుడుస్తున్నారు వాటర్ పెట్టి. మెట్లు 1 2 3 3 స్టెప్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఇలా ఉంటుండగా ఇక్కడ ఆంజనేయ స్వామి వారు దిమ్మ మరింత పైకి మళ్ళీ లేపడం జరిగింది. దీని మీద మళ్ళీ పైన స్వామి వస్తారు. అలాగే లోపల అదిగోనండి, లోపల కూడా దిమ్మ పైన కట్టారు స్వామివారు కూర్చోడానికి. పీఠం మీద రాములు వారు, లక్ష్మణ స్వామి, సీతమ్మ తల్లి కూర్చోడానికి పీఠం మీద పెట్టారు. మరి తర్వాత ఇప్పుడు ఈ వేళ మేస్త్రులు ఈ మెట్ల వరకు, ఈ ఆంజనేయ స్వామి వారి దిమ్మ వరకు, అలాగే లోపల పీఠం మీద అక్కడ లోపల ఉన్నటువంటి దిమ్మ వరకు ఇవన్నీ కూడా కొనసాగుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ మెయిన్ గురుస్వామి ఆయన యొక్క శిష్య బృందం యొక్క ధ్యేయం ఏంటంటే, ఇక్కడ అంతరార్థం, ఈ పుణ్యక్షేత్రం యొక్క అంతరార్థం ఏంటంటే ప్రతివాడు కూడా రథాన్ని దర్శిస్తారు. రథాన్ని దర్శించి రథం చుట్టూ తిరిగి తాకుతారు. అలా తాకడం వల్ల వాళ్ళ ముందు 7 జన్మలు, వెనకాల 7 జన్మలు తరిస్తారు వాళ్ళు. ఎటువంటి వాడు వచ్చి అలాగా ముట్టుకున్నా 7 జన్మలు అటు ఇటు కూడా తరిస్తున్నటువంటి గొప్ప ఫలితం ఆ రథం వల్ల ఉందయ్యా. అలాగా తర్వాత ఏమిటంటే రామస్తూపం, శ్రీరామకోటి అనేక మంది భక్తులు, లక్షలాది మంది భక్తులు రామకోటి రాస్తూ ఉన్నారు. ఆ యొక్క స్తూపాన్ని ఇక్కడ కట్టడం వల్ల, ఆ రామనామం వల్ల అనేక జన్మలో చేసినటువంటి పాపరాశి అంతా కూడా భస్మీపటలం అయిపోద్ది అనమాట అండి. ఎప్పుడైతే ఆ రామస్తూపాన్ని చుట్టూ తిరిగి ఒక్కసారి అలా తాకారో, ఈ స్థలంలో అడుగుపెట్టారో, అటువంటి భక్తులందరికీ కూడా దోషాలన్నీ జరిగి, సమస్త దోషాలు కూడా తిరిగి వాళ్ళ పాపాలన్నీ కూడా పటాపంచలై ఆనందమైనటువంటి జీవితాన్ని ప్రసాదిస్తుంది ఆ స్తూపం యొక్క ఆ ఫలితం. ఇక తర్వాత ఇక్కడ స్వామి ఉంటారు. స్వామి బయట అండగా ఉండి, నీకు భయమేలా, నేనుండగా నీకు భయమేలా, నేను నీలో ఉంటాను, నేను నిన్ను నడుపుతాను, నీ సంసార బాధ్యత నాది, నువ్వు నన్ను నాకు అర్పించు, నువ్వు నీ హృదయాన్ని నాకు అర్పించు, నీ మనసు నా మీద పెట్టు, నీ పనులు నువ్వు చెయ్యి, నీకు అండగా ఉండి నేను ముందు నడిపిస్తాను అని ఇక్కడ స్వామి అభయహస్తం ఇస్తూ ఉంటాడు. ఆయన ఎప్పుడైతే ఇక్కడ నమస్కారం చేస్తున్నామో. ఇక తర్వాత లోపలికి వెళ్ళినటువంటి రామచంద్రమూర్తి, సీతమ్మ తల్లి, లక్ష్మణస్వామి. సీతమ్మ అంటది, నేను చూసుకుంటానయ్యా నీ వ్యాపారం, నీ వ్యవసాయం, నీ పాడి పంటలు చక్కగా నీకు ఆనందం కలిగేటట్టుగా ముందుకు తీసుకువెడతాను డబ్బు విషయంలో, అనేక విషయాల సంపదల విషయంలో అని ఆ సీతమ్మ వారు అభయం ఇస్తూ ఉంటుంది ఇక్కడ ఈ పుణ్యక్షేత్రంలో. ఇక లక్ష్మణస్వామి అండగా ఉంటాడు.
ఇక రామచంద్రమూర్తి ఆయన మోక్షాన్ని ప్రసాదిస్తాడు. నీలో నేనున్నాను, నేను నిన్ను నడిపిస్తున్నాను, నీ హృదయాన్ని నీ శరీరాన్ని నడిపించేది నేను అనేటువంటి మాయ అనేటువంటి దాన్ని తొలగించి, కలియుగంలో మాయ ఎక్కువ, మహామాయ, ఈ కలియుగంలో మాయని తప్పించి నేనున్నాను అని ఆయన చూపించి, ఆయన ఆ యొక్క ఉనికిని చూపించి, ఆయన అండగా ఉంటూ తాండవం ఆడుతూ మనల్ని ఉద్ధరింపజేయడానికి ఇక్కడ స్వామి వెలియబోతున్నారు. అటువంటి మహాపుణ్యక్షేత్రం ఇక్కడ రాబోతుంది. ఇటువంటి పుణ్యక్షేత్రానికి ప్రతి ఒక్కరూ కూడా ఎంత ఇచ్చామని కాదు, ఎంత డబ్బు ఇచ్చామని కాదు, ఎంతో కొంత ఇచ్చామా లేదా, ఇందులో పాలు పంచుకున్నామా లేదా, ఇందులో భాగస్థం అయ్యామా లేదా అనేది ఆలోచించండి భక్తులారా. ఒక్కసారి నా ఆవేదన వినండి, నా ప్రార్థన వినండి, నా యొక్క మాటలు విని మీరు ఆలోచించండి. ప్రతివాడు కూడా జన్మిచ్చింది భగవంతుని తెలుసుకోవడానికి, దాన ధర్మాలు చేయడానికి, మన పిల్లల్ని పోషించుకోవడానికి, ధర్మంగా బతికి ఈ శరీరం వదలటానికే మనం పుట్టాం. అటువంటి శరీరం మనకు భగవంతుడు ఇచ్చాడు కాబట్టి మీకున్న సంపదల్లో ఎంతో కొంత ద్రవ్యాన్ని భాగస్థులయ్యి దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఇది ఒక పరమ పుణ్యక్షేత్రం చేయమని మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.